తెలుగు పత్రికా రంగంలో ఒక సంచలనం, దినపత్రికల చరిత్రలో ఒక అద్భుత ఘట్టం. సరిగ్గా యాభై ఏళ్ల క్రితం ఆగస్టు పది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు విశాఖపట్నం ప్రధాన కేంద్రంగా ఈనాడు దినపత్రిక తెలుగు పాఠకుల ముంగిట నిలిచింది. యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈనాడు ఆదివారం ప్రత్యేక అనుబంధంగా వెలువడింది. ఉషోదయానికే పత్రికను అందించడంలో ఈనాడు కొత్త ఒరవడి దిద్దింది. సరికొత్త జర్నలిజానికి శ్రీకారం చుట్టింది. వార్తా ప్రపంచానికి కొత్త బాట పరిచింది. విశ్వసనీయతకు పెద్దపీట వేసింది. హైదరాబాద్ ఎడిషన్ ప్రారంభోత్సవంలో నటరత్న ఎన్టీఆర్, నటసామ్రాట్ అక్కినేనితో ఈనాడు అధినేత రామోజీరావును ఈ చిత్రంలో చూడొచ్చు. వైజాగ్లో అలనాటి ఈనాడు కార్యాలయం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన ప్రారంభించబడిన ఈనాడు ప్రారంభ సంచిక మొదటి పేజీ. ఈనాడు యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా మ్యాన్ రోబో శుభాకాంక్షలు తెలియజేస్తుంది.